టాలీవుడ్లో అనేక మంది లేడీ సింగర్లు ఉన్నారు. అయితే వారి భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, ఎవరు తమ భార్యలతో కలిసి మ్యూజిక్ రంగంలో రాణిస్తున్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేయండి. అలాగే మా kaburle kaburlu యూట్యూబ్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో మంచి మెలోడీ సింగర్గా గుర్తింపు సాధించిన సింగర్ గోపికా పూర్ణిమ. ఈమె భర్త పేరు మల్లికార్జున్. ఈయన కూడా టాలీవుడ్లో సింగర్గా ఉన్నారు. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవికి ఈయన పెద్ద అభిమాని. ఆయనలాగే పాటలకు స్టెప్స్ కూడా వేస్తుంటారు మల్లికార్జున్. అలాగే టాలీవుడ్లో తన డిఫరెంట్ వాయిస్తో అదరగొడుతున్నారు సింగర్ శ్రావణ భార్గవి. సినిమాల్లో హీరోయిన్లకు ఈమె డబ్బింగ్ కూడా చెప్తూ రాణిస్తున్నారు. ఈమె భర్త పేరు హేమచంద్ర. ఈయన కూడా టాలీవుడ్లో సింగర్గా రాణిస్తున్నారు. వీరిది లవ్ మ్యారేజ్. హేమచంద్ర పలు సినిమాలకు మ్యూజిక్ డైరెక్టర్గా కూడా వ్యవహరించారు. అలాగే టాలీవుడ్లో తన నాటు వాయిస్తో ఎంతోమందికి కిక్కిస్తున్నారు గీతా మాధురి. ఈమె భర్త పేరు నందు. వీరిది లవ్ మ్యారేజ్. అయితే నందు టాలీవుడ్లో హీరోగా పలు సినిమాలు చేసి ఎంతోమందికి సుపరిచితమనే చెప్పాలి. అలాగే డి వంటి షోకు కూడా యాంకర్గా వ్యవహరిస్తున్నారు నందు. అలాగే టాలీవుడ్లో సింగర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు చిన్మయి. ఈమె ముఖ్యంగా హీరోయిన్ సమంతకు ఎక్కువగా వాయిస్ ఇస్తూ ఉంటారు. సమంతకు బెస్ట్ ఫ్రెండ్ కూడా చిన్మయి. అయితే ఈమె భర్త పేరు రాహుల్. ఈయన టాలీవుడ్లో హీరోగా, తర్వాత డైరెక్టర్గా కూడా రాణిస్తున్నారు. చీలాసౌ, మన్మధుడు టూ వంటి సినిమాలు ఈయన తీసినవే. అలాగే టాలీవుడ్తో పాటు తమిళంలో ఏకకాలంలో సింగర్గా రాణిస్తున్నారు సింగర్ సుచిత్ర. ఈమె భర్త పేరు కార్తిక్ కుమార్. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో యాక్టర్గా ఉన్నారు. అలాగే తెలుగులో కూడా హీరో నాని నటించిన సెగ వంటి సినిమాల్లో కూడా నటించారు. అలాగే టాలీవుడ్లో మత్తెక్కించే తన వాయిస్తో ఆకట్టుకునే సింగర్ మాళవిక. ఈమె భర్త పేరు కృష్ణ చైతన్య. ఈయన బ్రిటిష్ గ్యాస్ కంపెనీలో సీనియర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో సింగర్గా, ప్రైవేట్ ఆల్బమ్స్ క్రియేటర్గా సెన్సేషన్ క్రియేట్ చేశారు స్మిత. ఈమె మల్లీశ్వరి, ఆట వంటి సినిమాల్లో కూడా యాక్ట్ చేసి ఆకట్టుకున్నారు. స్మిత భర్త పేరు శశాంక్. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. అయితే వీరిది లవ్ మ్యారేజ్. వీరి లవ్ తెలిసి టాలీవుడ్లో హీరో అయిన నాగార్జున దగ్గరుండి వీరి వివాహం జరిపించడం విశేషం. అలాగే టాలీవుడ్లో చిన్నతనంలోనే ఆడపిల్లనమ్మ అంటూ సింగర్గా అడుగుపెట్టారు సింగర్ మధుప్రియ. అటు తర్వాత తెలంగాణ ఫోక్ సాంగ్స్ మీద బాగా ఫోకస్ పెట్టి ఫేమస్ అయ్యారు. ఈమె భర్త పేరు శ్రీకాంత్. వీరిది లవ్ మ్యారేజ్. శ్రీకాంత్ బట్టల షాప్లో సేల్స్ మ్యాన్గా వర్క్ చేసేవారు. అయితే వీరికి గొడవలు అయ్యి విడాకుల వరకు వెళ్ళారు. అలాగే టాలీవుడ్లో తన సాఫ్ట్ వాయిస్తో డీసెంట్ సింగర్గా పేరు తెచ్చుకున్నారు అంజనా సౌమ్య. ఈమె భర్త పేరు రవితేజ. ఈయన యూఎస్లో సెటిల్ అయిన ఎన్ఆర్ఐ.
అలాగే టాలీవుడ్లో డిఫరెంట్ గాత్రంతో ఆకట్టుకుంటున్నారు సింగర్ సాహితీ. ఈమె భర్త పేరు సురేష్. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఎనర్జెటిక్ సింగర్గా పేరు సాధించారు సింగర్ సమీరా భరద్వాజ్. ఈమె భర్త పేరు శివకుమార్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో వినసొంపైన వాయిస్తో కట్టిపడేసే సింగర్ సత్యయామిని. ఈమె భర్త పేరు తేజ. ఈయన ఒక ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో తన డిఫరెంట్ వాయిస్తో ఆకట్టుకునే సింగర్ కౌశల్య. అయితే ఈమెకు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తితో వివాహమైంది. అయితే వ్యక్తిగత కారణాల వల్ల వారికి విడాకులు కూడా అయ్యాయి. అలాగే టాలీవుడ్లో సింగర్గా అడుగుపెట్టి అటు తర్వాత మ్యూజిక్ డైరెక్టర్గా కూడా మారారు ఎంఎం శ్రీలేఖ. ఈమె భర్త పేరు పుట్టా ప్రసాద్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో క్లాసికల్ సింగర్గా ఎక్కువ మంది నోట వినిపించే పేరు ఉషా. ఈమె భర్త పేరు శ్రీకాంత్. ఈయన రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో గొప్ప సింగర్గా పేరు సాధించారు అనురాధ శ్రీరామ్. ఈమె భర్త పేరు పరశురామ్. ఈయన కూడా సంగీత నేపథ్యం ఉన్నవారే. క్లాసికల్ వోకలిస్ట్గా ఈయన వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో అందమైన సింగర్గా ఉన్నారు హారిక నారాయణ్. వరుణ్ తేజ్ నటించిన ముకుంద సినిమాలో కూడా ఈమె నటించారు. ఈమె భర్త పేరు పృథ్వీ. వీరికి రీసెంట్గానే పెళ్లి జరిగింది. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. తన మ్యాజికల్ వాయిస్తో ఎంతోమందికి ఫేవరెట్ సింగర్గా మారిపోయారు సునీత. పలు షోల్లో జడ్జిగా, యాంకర్గా కూడా ఈమె వ్యవహరించారు. అయితే ఈమెకు రెండు పెళ్ళిళ్ళు అయ్యాయి. సునీత మొదటి భర్త పేరు కిరణ్ కుమార్. వీరికి విడాకులు అయ్యాయి. అయితే కొన్నాళ్ల తర్వాత మ్యాంగ్ మీడియా అధినేత అయిన రామ్ వీరపనేనిని రెండో పెళ్లి చేసుకున్నారు సునీత. అలాగే టాలీవుడ్లో పలు సినిమాల్లో సాంగ్స్ పాడడంతో పాటు ఈటీవీలో వచ్చే స్వరాభిషేకం షోలో ఎన్నో పాటలు పాడి ఆకట్టుకున్నారు సింగర్ శ్రీవర్ధిని. అయితే ఈమె భర్త మరెవరో కాదు, టాలీవుడ్లో మ్యూజిక్ డైరెక్టర్గా ఎంతో పేరు సాధించిన ఎస్ఎస్ తమన్. ప్రస్తుతం టాలీవుడ్, కోలీవుడ్లో కూడా ఈయన ఎంతో సక్సెస్ఫుల్ మ్యూజిక్ డైరెక్టర్గా రాణిస్తున్నారు. ఇలా శ్రీవర్ధిని సింగర్గా రాణిస్తుండగా ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ డైరెక్టర్గా రాణిస్తున్నారని చెప్పాలి. అలాగే టాలీవుడ్లో ఎందరో సింగర్లకు ఆదర్శప్రాయంగా నిలిచారు కేఎస్ చిత్ర. ఈమె పాటలకే కాదు మాటలకు కూడా ఎంతోమంది ఫ్యాన్స్ ఉంటారు. ఈమె భర్త పేరు విజయ్ శంకర్. ఈయన ఇంజనీర్, అలాగే బిజినెస్ మ్యాన్గా కూడా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో లెజెండరీ సింగర్గా ఎంతో పేరు సాధించారు ఎస్పి శైలజ. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సిస్టర్గా కూడా ఈమె మనకు సుపరిచితమే. ఎన్నో సినిమాల్లో ఈమె పాడడంతో పాటు పలు సినిమాల్లో కూడా యాక్ట్ చేసి ఆకట్టుకున్నారు. అయితే ఈమె భర్త పేరు శుభలేఖ సుధాకర్. ఈయన టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్నారు.
అలాగే డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా ఎన్నో సినిమాలకు తన గాత్రం అందించారు శుభలేఖ సుధాకర్. అలాగే టాలీవుడ్లో ఉన్న ట్రెండీ సింగర్ మోహన భోగరాజు, ఈమె ఎన్నో పాటలు పాడి ఎంతోమందిని ఆకట్టుకున్నారు. మోహన్ భోగరాజు భర్త పేరు ప్రవీణ్. ఈయన ఒక ప్రముఖ ప్రైవేట్ ఎంఎన్సి కంపెనీలో జాబ్ చేస్తున్నారు.
టాలీవుడ్లో ఉన్న మరో సింగర్ సైంధవి. ఈమె భర్త టాలీవుడ్లో అలాగే తమిళ చిత్ర పరిశ్రమలో మ్యూజిక్ డైరెక్టర్గా ఎంతో పేరు సాధించిన జీవి ప్రకాష్ కుమార్. అయితే వీరిద్దరి మధ్య అభిప్రాయ మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుని విడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే టాలీవుడ్లో ఒకప్పుడు హీరోగా ఒక వెలుగు వెలిగి మరణించారు ఉదయ్ కిరణ్. ఈయన భార్య పేరు విషిత. అయితే ఈమె కూడా ఒకప్పుడు టాలీవుడ్లో సింగర్గా ఉన్నారు. ఉదయ్ కిరణ్ మరణం తర్వాత ఆమె చిత్ర పరిశ్రమకు పూర్తిగా దూరమయ్యారు. ఇవన్నీ మొత్తంగా టాలీవుడ్లో ఉన్న సింగర్లకు సంబంధించి వారి భర్తలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.